యాదాద్రి పునర్నిర్మాణంలో భాగంగా ఆలయ పరిసరాల్లోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పారాఫిట్ దీపాలు రెండేళ్లకే పనికిరాకుండా పోయాయి. నిర్వహణ లేమితో కొన్ని విరిగిపోవడంతో మరికొన్ని మూలన పడ్డాయి. భక్తులను ఆకర్షించేందుకు పన్నెండు కోట్లతో అధికారులు విద్యుదీకరణ పనులు చేపట్టారు. ఆలయం బంగారు వర్ణంలో కనిపించేలా బెంగళూరుకు చెందిన లైటింగ్ టెక్నాలజీస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో అమెరికా, రష్యన్ టెక్నాలజీతో పసిడి కాంతులు వెదజల్లే లైట్లు ఏర్పాటు చేశారు. కానీ విద్యుత్ దీపాలు రెండేళ్లకే మూలన పడ్డాయి. కోట్లాది రూపాయలు వృధా కాకుండా వాటికి మరమ్మతులు చేసి యథాస్థానాల్లో బిగించాలని భక్తులు కోరుతున్నారు.
దేవాలయం చుట్టూ ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ దీపాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిరుపయోగంగా పక్కకు పడేసినారు. సుమారు ఒక్కొక్క లైటుకు లక్ష రూపాయలు చెల్లించి వాటిని గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. వాటిని ఇప్పుడు మెయింటెనెన్స్ పేరుతో మళ్ళా కొత్తగా బిల్లులు పెట్టి స్వామివారి సొమ్మును కాజేయాలని చెప్పి అధికారులు చూస్తూ ఉన్నారు. కొండపైన సుమారు వందల వేల కోట్లు పెట్టి మరీ ఈరోజు నిర్మాణం చేసినారు. ప్రతి ఒక్క నిర్మాణం కూడా లోపభూయిష్టంగా ఉంది. గత ప్రభుత్వం ఏవైతే తప్పులు చేసిందో కొత్త ప్రభుత్వం సరిదిద్దుకుంటా అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా వాళ్ళకు ఒత్తాసు పలికే విధంగా వ్యవహరిస్తూ ఉంది.
అరవై శాతం లైట్లు అనేవి ఇవాళ నిరుపయోగంగా మారడం జరిగింది. సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ కొనుగోలు చేస్తున్న బాధ్యత వహించినటువంటి వైటీడీ అధికారులు, ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈలు కావచ్చు, ఏలు కావచ్చు, వీళ్ళంతా నిర్లక్ష్యం చేయడం ద్వారా ఇవాళ అరవై శాతం లైట్లు తొలగించి ఇవాళ స్టోర్ రూమ్లో పడేటువంటి పరిస్థితి ఉంది. ఎన్ని లైట్లు కొనుగోలు చేశారు, ఇప్పుడు ఎన్ని ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయని పరిశీలన చేసి తక్షణమే ఏవైతే గతంలో ఏర్పాటు చేసిన కొండ చుట్టూ, దేవాలయం చుట్టూ ఏర్పాటు చేసిన లైట్లన్నీ పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తాము.